ఓకే, సో వీళ్ళు రెడీగా ఉన్నారు, వాళ్ళు రెడీగా ఉన్నారు. వీటిలన్నిటికీ ఎప్పుడు రెడీగా ఉండే ఇద్దరు ఉంటారు, వాళ్ళిద్దరిని కూడా పిలిచేద్దాం. Join hands and welcome Sudigali Sudheer and Rashmi. భయ్యా నువ్వేటి, ఆ పాట ఏంటి, ఆ గోలేటి?
ఏం లేదు భయ్యా, 5 ఏళ్ల వయసులో నాకు కోరిక ఉండేది.
ఏటి 5 ఏళ్ళ వయసు నుంచి నీ కోరికలున్నాయా?
అది కాదు భయ్యా, ఎప్పటికైనా నేను జీవితంలో తెలుగు మాస్టర్ అవ్వాలని కోరుకుండేది నాకు.
తెలుగు మాస్టర్ అవుదాం అనుకున్నా, రొమాన్స్ మాస్టర్ అయ్యో, అంతే తేడా.
ఎందుకు భయ్యా నా క్యారెక్టర్లో డిగ్రేడ్ చేస్తావు? నేను ఆల్రెడీ తెలుగు మాస్టర్నే భయ్యా. ఎందుకు అలా వద్దంటే కవిత్వాలలో పుట్టుకొచ్చేస్తున్నా నాకు.
నీలో కామత్వం రావాలి కానీ కవిత్వం రావడం ఏంటి
ఎందుకు భయ్యా ఎంత ఇదిగా మాట్లాడుతున్నాను అసలు? మచ్చుగ్గా ఒకటి చెప్తాను విను.
చెప్పది.
ప్రదీపు ఓ ప్రదీపు, ప్రదీపు ప్రదీపు, రష్మి పై నీకు కూడా ఉంది చూపు, అప్పుడప్పుడు చూస్తావు దాని వైపు, కానీ లోపల ఏముంటా అన్నదే మాకు బీపు.
అబ్బా, ఇక నువ్వు ఆపు, చెప్పావు చాలా సేపు.
సరే ఇగో, ఇవాళ నువ్వు స్టూడెంట్వి.
నేను స్టూడెంటా?
ఎస్, నేను నీకు తెలుగు మాస్టర్ని.
నువ్వు మా తెలుగు మాస్టరా?
యా, తెలుగు అంటే గుర్తొచ్చింది. ఏది?
ఆకాశాన సూర్యుడుండడు సంధ్య వేళకి.
రష్మి, నీకు విషయం తెలుసా?
ఏంటి?
సుధీర్ మాస్టర్ అంట, నేను స్టూడెంట్ అంట.
అంటే నువ్వు చిన్నపిల్లోడువా?
ప్రదీప్, నేను కూడా స్టూడెంటే. తెల్లానా తెల్లానా.
బాబు మీరిద్దరు స్టూడెంట్స్, అర్థమైందా? అంటే ఇద్దరు చిన్నపిల్లలే. వద్దులేదు బాబు.
నువ్వు మాస్టర్ ప్రూఫ్ ఏంటి?
ప్రూఫ్ ఏంటా? సరే, ఇప్పుడు నేను మీకు కొన్ని టిపికల్ తెలుగు వర్డ్స్ నేర్పిస్తాను.
ఓకే, Very good.
ఫస్ట్ మనం కాలాల గురించి మాట్లాడుకుందాం. Okay, Shekhar master రష్మిని చూసిను, ఇదే కాలం.
పోయే కాలం,
రష్మి శేఖర్ మాస్టర్ని చూసిను, ఇదే కాలం.
నువ్వు పోయే కాలం.
సుధీర్ చాలా మంచివాడు, ఇదే కాలం.
ఎండాకాలం.
ఎండాకాలం ఏంటి భయ్యా?
ఎండాకాలంలో ఏమవుద్ది భయ్యా?
మండిద్ది.
నువ్వు చెప్తే కూడా మాకు అలాగే మండిద్ది.
ఇగో ఈ కాలాలు కొద్ది కానీ మీకు పద్యం నేర్పిస్తాను. ఉప్పు కప్పు రంబు, రష్మి సుధీర్ల జోడి సూపర్ గుండు.
ఇలాంటివి వింటే నాగరాజ్ చచ్చుండు,
చూడగా చూడగా రష్మి రంగీలా సినిమా హీరోయిన్లా ఉండు.
నీలో కామాంధుడు కళ్ళు తెరుచుండు.
కోటీలో రష్మి కోసం నేను శేఖర్ మాస్టర్ పడే పోటీలు వేరేగా ఉండు. విశ్వదాభిరామ ఆఖరికి సుధీరే అంటుంది ఈ భామ.
ఇవన్నీ వింటే మేము పోతాం కోమా.
నీతో చాలా డేంజర్ ఉంది. ఓ ప్రదీప్, నీ క్లాస్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోరా.
నేను వెళ్ళిపోతే రష్మి ఉంటుందా?
నువ్వు సైలెంట్ ఉండు. రష్మి, నీకు ఎవరు కావాలి? స్టూడెంట్ కావాలా, మాస్టర్ కావాలా?
నాకు మాస్టర్ కావాలి.
అది చూసావా, అలా ఉంటది మరి. వెళ్ళు, ఇంటికి వెళ్ళు.
ఏ పిచ్చి మాలోకం, మాస్టర్ అంటే శేఖర్ మాస్టర్ అని అర్థం.
ఏంటి భయ్యా ఇది?
భగవాన్ అచ్చగారైతే సాధు.
నీ ఏమంటే మాకెవరు బొక్క.